ఒకరోజు పార్వతీదేవి శివునితో విష్ణు సహస్రనామ స్తోత్రానికి సూక్ష్మ మార్గం చెప్పాలని శివునిని కోరుతుంది.
దానికి
దానికి పరమేశ్వరుడు నిరంతరం జపించే విధంగా సత్ఫలితం కలిగే ఒక శ్లోకంతో మంత్రోపాసన చేస్తారు.
ఆ
శ్లోకం ఏంటంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం ఇంకా శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అంతటి మహత్తరమైంది ఈ రామనామం. విష్ణువు దశావతారంలో మొదటి అవతారం రామావతారం. తండ్రి మాటను జవదాటని కుమారునిగా, యుగపురుషునిగా, ఏకపత్ని వ్రతునిగా, ఆదర్శనీయుడిగా రాముడు పూజలందుకుంటున్నాడు. రాఘవుడు రఘురాముడు అయిన శ్రీరామనామం సర్వపాపహరణం. ఎవరైతే కాశీలో మరణిస్తారో వారి మరణ సమయాన స్వయాన శివుడే రామతారక మంత్రాన్ని చనిపోబోయే వారి కుడి చెవులో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడని మన పెద్దల విశ్వాసం. ఇంకా భక్త రామదాస్ అయితే శ్రీరామనామగానాన్ని భక్తితో సేవించి శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా అని కీర్తించాడు. మనం శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల పాపాలన్నీ బయటికి వచ్చి ఆ రామనామాగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అని ఉచ్చరించేటప్పుడు మన పెదవులు దగ్గరగా ఉంటుంది కాబట్టి పాపాలు మనలోకి ప్రవేశించలేవని, అందువల్లనే మనకు రామనామ స్మరణ జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట.
ఏ
అందుకే ఏడాదంతా రామనామాన్ని జపించలేని వారు కూడా శ్రీరామనవమి రోజున ఏ మంత్రాలు తెలియకపోయినా మనసారా రామ రామ అని జపిస్తే చాలు, ఆ కరుణాసాగరుని కటాక్షాలు మనకు సంపూర్ణంగా లభిస్తాయి. రామనామ పారాయణతో కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు అని అంటారు. అటువంటి మహిమాన్వితమైన రామనామ గొప్పదనాన్ని చాటే నిదర్శనాలు ఎన్నో మనకు పురాణాల్లో కనిపిస్తాయి.
ఒక
కిరాతకుని వాల్మీకిని చేసిన గొప్పదనం రామనామమే. వాల్మీకి మహర్షి జీవితమే రామనామ మహిమకు చక్కటి నిదర్శనం. నిజానికి ఆయన కిరాతకుడు. మహర్షులు చెప్పినట్టుగా మర అనే మాటను జపం చేస్తూ కొంతకాలానికి మర అనే పదం రామగా మారింది. తపస్సులో కూర్చున్న రత్నాకరుడి చుట్టూ పుట్టలు మొలిచాయి.
అలా
కొన్నేళ్లు గడిచిన తర్వాత పుట్టలో బక్కచిక్కి బయట ప్రపంచంతో సంబంధం లేని ఆ రత్నాకరుని చెవిలో రామ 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 అంటూ నారదుడు 3 సార్లు పలికాడు. నారద మహర్షి ఉపదేశంతో పుట్ట నుంచి వెలికి వచ్చి రామనామ గొప్పదనాన్ని తెలుసుకుని వాల్మీకి అయ్యి రామాయణాన్ని మనకు అందించాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానన రామనామ వరణన ఓం నమ ఇతి అంటూ విశ్వనాథుడైన పరమశివుడే రామనామం యొక్క విశిష్టతను మనకి తెలిపి ఆయన పాద పద్మములే మనకి అందరికీ శరణము అని ఉపదేశించాడు.
నే
రామ కోదండ రామ కళ్యాణ రామ శ్రీరామ సీతాపతి రామ నీవే గతి అంటూ రామనామ మహత్యమును తెలిపి శరణాగతి మార్గమును మనకి అందించాడు త్యాగరాజస్వామి. శ్రీరామచరణమే పల్లవై సాగింది ఆనాడు, పాటగా మిగిలింది ఈనాడు. శ్రీరామ రక్షని మించినది ఏమీ లేదు.
అందరి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.